అగో వచ్చినవా? ఇక చూడు, నేను ఐస్ క్రీమ్ తయారు చేసిన. ఎండాకాలం చల్లగా ఉండాలి, నీకు నాకు కడుపులో చల్లగా ఉండాలని చల్లటి ఐస్ క్రీమ్ తయారు చేసిన. జర చూడరాదు, మా అవ్వతో చేపించిన. ఇగో క్రీమ్ మిల్క్ మాత్రం అర లీటర్ తీసుకోవాలి. ఇగో నీ దగ్గర బర్రెపాలు ఉంటే బర్రెపాలు కూడా తీసుకోవచ్చు. నేను మాత్రం నాకు బర్రెపాలు లేవు, బర్రెలు లేవు, అందుకే ప్యాకెట్ పాలు తీసుకున్నా. దీంట్లోకి 3 స్పూన్ల పాల పొడి తీసుకోవాలి. కార్న్ఫ్లోర్ అదే అండి మొక్కజొన్న పొడి, అదొక 3 స్పూన్లు తీసుకోవాలి. దీనికి అల్లకెలే ముందుగా తీసుకున్న పాలలకెళ్ళే కొన్ని తీసుకొని గడ్డలు లేకుండా మంచిగా కలుపుకోవాలి. ఎట్లా కలుపుకోవాలి? మంచిగా నీట్గా కలుపుకోవాలి ముద్దలు లేకుండా. తర్వాత పొయ్యి అంటు పెట్టి పాలను మంచిగా కాగబెట్టాలి. బాగా మరిగిన తర్వాత మీగడ మీద తేలుతుంది చూడు, ఆ టైంలో నీకు ఎంత తీపి కావాలనో, ఎంత చక్కెర కావాలనో అంత చక్కెర యాడ్ చేసుకో, అలా పోసుకో. అలా పోసుకొని మంచిగా తిప్పు, మళ్ళీ కొద్దిసేపు కాగబెట్టు. మళ్ళీ మంచిగా మరిగిన తర్వాత ఇంతకుముందు పాల పొడి ఇట్లా కలిపి పెట్టుకున్నావు కదా పాలతోని, అది తీసుకొని దీంట్లో పోసుకొని మంట కొంచెం తక్కువ పెట్టుకొని మంచిగా తిప్పుతూ ఉండాలి. ఎంతసేపు తిప్పాలనుకున్నావు? గట్టిగా తిప్పుతూనే ఉండాలి, లేకపోతే అది గడ్డ గట్టి దగ్గరికి ముద్ద ముద్ద అవుతుంది, దేనికి పనికి రాకుండా అవుతుంది. దాన్ని మళ్ళీ మెల్లగా తక్కువ మంట పెట్టుకొని తిప్పుకుంటూ ఉండాలి. తిప్పుకోంగా తిప్పుకోంగా అయితే చిక్కగా అయి దగ్గర పడుతుంది చూడు. అప్పుడు పొయ్యి బంద్ చేసి ఇట్లా ఓపెన్ చేసి చూసుకుంటే ఇంత క్రీమ్ క్రీమ్గా జిగురు జిగురు తయారవుతుంది. చూస్తానికి ఎట్లా ఉన్నది కానీ తింటే మాత్రం కమ్మగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని అదే మిక్సీ తీసుకొని మళ్ళీ వేసుకొని, నీ ఇంట్లో పాల మీగడ ఉన్నదనుకో, మంచిగా అదొక అప్పుడు వేసుకో, మంచి రుచి ఉంటుంది, బయట కొనుక్కొని తిన్నట్టే ఉంటుంది. లేదా దుకాణాలల్లో ఫ్రెష్ క్రీమ్ మిల్క్ దొరుకుతుంది. ఫ్రెష్ క్రీమ్ ప్యాకెట్ అంటే వాడు ఇస్తాడు. అదొక అప్పుడు వేసుకొని మంచిగా మిక్సీ కొట్టినాం అనుకో, గిల్లా కొడితే ఇగో ఇట్లా తయారవుతుంది. కొంపతీసి ఇది ఏమనుకునేరు, దోశ పిండి అనుకునేరు, కాదు, ఇది పాలదే. ఇట్లా అయినాక దీన్ని ఒక గిన్నెలో పోసుకొని దీన్ని తీసుకుపోయి ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. ఫ్రిడ్జ్లో పెడితే ఓ 5-6 గంటలన్నా 8 గంటలన్నా ఉంచుకుంటే అప్పుడు అది మంచిగా దగ్గర పడి గడ్డ కడుతుంది. తీసి చూస్తే ఐస్ క్రీమ్ తయారై ఉంటుంది. ఇట్లా కూడా తినొచ్చు. చూడు ఎంత చక్కదనంగా ఉంది, కమ్మగా ఉంటుంది. కానీ మా అవ్వ అన్నది కదా, వద్దు బిడ్డ, దీన్ని మనం ఇంకొకసారి మిక్సీ పడదాం, పడితే ఇంకా సాఫ్ట్గా వస్తుంది, తింటా అంటే రుచి ఇంకా మంచిగా తగులుతుంది నాలుకకి అని అన్నది. కానీ నా మనసు ఊరుకోదు కదా, అప్పటికే ఇంత తీసుకొని నోట్లో వేసుకున్నా, కమ్మగా ఉన్నది. అవ్వ తిందామంటే వద్దు బిడ్డ ఆగురా అన్నది. సరే అని మళ్ళీ తీసుకున్నది, మళ్ళీ మిక్సీలో వేసింది. మొత్తం ఉన్నది లేనిది వేసి, ఏంది అవ్వ గిట్ల నల్లగా ఉన్నది, ఏందో ఖరాబ్ చేస్తున్నావా ఏందని అడిగిన. అడిగితే కాదు బిడ్డ, ఇది ముందే వేసుకోవాలి రుచి కోసం, వెనీలా ఎసెన్స్, మీరు ఏది కావాలంటే అది వేసుకోరి, స్ట్రాబెర్రీ అయితే స్ట్రాబెర్రీ, చాక్లెట్ అయితే చాక్లెట్ వేసుకొని గట్టిగా మిక్సీ పట్టమన్నది. మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టిన తర్వాత ఇక ఇట్లా తీసుకొని, మీ ఇంట్లో మనకు అందరికీ ఇస్తున్న డబ్బాలు ఉండే ఐస్ క్రీమ్ తయారు చేసే డబ్బాలు, కానీ మాకున్నాయి, మేము కొనుక్కున్నాం దీన్ని. మీరు కూడా ఇట్లా కొనుక్కుంటే కొనుక్కోరి, లేకపోతే చిన్న గిలాసాలు ఉంటే చిన్నవి, టీ కప్పులు ఉంటే టీ కప్పులు, అందులో వేసుకొని పుల్లలు తగిలిచ్చిర్రు అనుకో, మంచిగా మళ్ళీ దాన్ని ఫ్రిడ్జ్లో పడేస్తే ఇగో ఇట్లా ఐస్ క్రీమ్ తయారవుతుంది. చూడు ఎంత చక్కదనంగా వచ్చింది, నీ అవ్వ తింటే మాత్రం మామూలుగా లేదు, మంచి రుచి ఉన్నది. మా అవ్వేనా చేసిందని నాకే డౌట్ కొట్టింది.
ఇది ఇప్పుడే నేర్చుకున్నది ఇంత మంచిగా చేసుడు అనిపించింది నాకు. మీకు కూడా ఇంతే చల్లగా కడుపులో చల్లగా పోతుంది. పిల్లలు పెద్దలు అందరు కమ్మగా తినొచ్చు. ఈ బయటికి కొనుక్కొని తింటే అడ్డమైన రోగాలు పాడు రోగాలు ఎన్ని పడితే అన్ని వస్తాయి. ఏం జరుగుతుందో కూడా తెలుస్తలేదు. వీడియో అయితే నచ్చింది కదా, ఇంతగానో చూసినావు కదా, జర సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయరాదు నన్ను. బాంచన్ రుణపడి ఉంటా నీకు.